Audio Jungle. Audio Jungle.
బయట నుంచి వచ్చిండేవాళ్ళేనా? బయట నుంచి వచ్చిండేవాళ్ళే, ఊర్లేకి రాకూడదు అనేదానికి వాడు ఎవరునా? దయచేసి అందరూ కలిసి ఏం పరిష్కారం, వాడు మా పైన ఏంటి కక్ష పెంచుకున్నాడో అందరూ పెద్దోళ్ళకి నమస్కరించి చెప్తున్నాను. ప్యాకెట్ నా కొడుకు పంపించినాను, ఏంటికిరా వచ్చిన ఊర్లేకి అనేసి శివగాడు చెప్పి చెప్పి కొట్టినాడు. నా డ్రైవర్ కాలనీ నీళ్ళ ట్యాంక్ కాడ.
యా యా- యా ఊర్లో? కొట్టి ఉమ్.
నువ్వు ఎట్టొచ్చినావు, రెవెన్యూని అడిగినావా?
స్టేషన్ పోయి కంప్లీట్ ఇచ్చేది.
కంప్లైంట్ పోలీసు వాళ్ళు ఫోన్, ముగ్గురు అన్నే తగులుకున్నావునా
ఫోన్ చేస్తే కదమ్మా పోయి కంప్లీట్ ఇవ్వాలా.
నా ముగ్గురు అన్నే పడిపోయినావు నా, మేము ఎట్లనా ఇచ్చేది?
ఉమ్.
ఆ ఎన్రెడ్డికి కూడా ఫోన్ చేసినది ఎవరో మా కొడుకు ఫ్రెండ్ ఫోన్ చేసి ఆ పోలీసు వాళ్ళు పిలిపించి అంబులెన్స్లో మేము ఇక్కడికి వచ్చినాంనా.
ఉమ్. కానీ పోలీసు ఉమ్.
ముగ్గురిని సిఎస్ఆర్కి ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చినారనా.
ఉమ్.
వినాయక పండగప్పుడు అట్లే దూరినారనా మా పైకి.
ఉమ్.
తిరుపతిలో ఉన్నే పెట్టరంట నా కొడుకుని, డ్రైవర్ కాలనీలో ఉన్నే పెట్టరంట.
ఉమ్. ఏమి వాళ్ళకి మీకు
ఏమనేది మాకే తెలియదు, దేవుడికి ఒకటికి తెలవాలా. ఏం కక్ష పెంచుకున్నాడో ఏమో, వాళ్ళు మాకు పాలోళ్ళేమండి.
ఏమైనా ఆస్తులు గొడవలా? చెప్పునా,
నమస్కారము. మాది గంగవరం డ్రైవర్ కాలనీ.
జోరుగా చెప్పు, తినలేదా?
గంగవరము డ్రైవర్ కాలనీ. నా పేరు బాబు, మా భార్య కె విజయ, వార్డ్ నెంబరు. రెండు సార్లుగా వార్డ్ నెంబర్గా గెలుస్తుంది వైసీపీలోనే. కానీ అది వాడు మనసులో పెట్టుకుని రవి అనే అతను రెండు సార్లు మా మీద నామినేషన్ అయినాడు, రెండు సార్లు ఓడిపోయినాడు. అది కసి కట్టుకొని ఇప్పుడు రూలింగ్ వచ్చినాక, అంటే ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినాక మా ప్రభుత్వం మాకు వచ్చేసింది, నా కొడుకుని పెట్టకూడదు అని చెప్పి మా ఇంటి ముందుకు దౌర్జన్యం చేసినాడు. చేసి ఆ ఇంటికాడ ఉండేది మేము వేసిండే రోడ్లు, సీసీ రోడ్డు ఉంటే ఆ శిలాఫలకాలంతా పగలగొట్టి, నా బండ్లు పగలగొట్టి, నా బండి కాల్చేసినారు. మళ్ళీ అక్కడి నుంచి మా ఇంటికి ఇల్లు కడతా ఉంటే ఆడ ఇసుక వేరే ఒక నలభై లోడ్లు పెట్టున్నాము, దాన్ని ఎత్తేసిరి కొట్టి మమ్మల్ని బెదిరించే లోపల ఏంటికి ఊరికే మీరు ఉండేదని మేము పది రోజులు బయట వెళ్ళిపోయినాం. బయట పోయినాక మళ్ళా ఊర్లోకి వస్తే చంపేస్తాం అది ఇది అని ఊర్లోకి వచ్చినాక గొడవకు వచ్చిరు మా మీద. మళ్ళీ మేము ఏం చేసినాము, ఎస్పీ సార్కి, డిఎస్పీ సార్కి, ఐజీ గారికి అందరికీ మాకు ప్రాణ భయం ఉండాలి, ఫలానా రవి
ఎవరు కొడుకు కొట్టింది?
వీడు మీసాలాయన కొడుకు నారాయణప్ప కొడుకు శివ, మళ్ళీ వాడు చిన్న కిరణ్, వీళ్ళందరూ మధు, వీళ్ళందరూ కొట్టినారు. అప్పుడు ఆ కేసు పెట్టినాం రాడుతో.
ఏమిటితో కొట్టినారు? ఏం రాడ్లు?
అదేదో బటన్ నొక్కితే పొడుగ్గా వస్తుంది, ఆ రాడ్ పెట్టుకొని సైలెన్సర్ పెట్టుకొని ఉంటే ఆ సైలెన్సర్ పగిలిపోయింది.
ఉమ్. ఉమ్.
మా.
మళ్ళా బటన్లు నొక్కి రాడెత్తుకుని కొట్టినాడు. ఈడంతా దెబ్బలు, నడుమంతా కూడా పడ. మా అబ్బాయికి వచ్చి ఆ ఎన్నుపూస మీద ప్రాబ్లం అయింది. ఇప్పుడు అందుకే డాక్టర్లు కూడా వేరే జాగా షిఫ్ట్ చేస్తామని చెప్తా ఉన్నారు. ముండ దారుణంగా వాళ్ళు ఆ ఊర్లో ఉంటే చంపేస్తామని రాత్రి కూడా ఇంటి పైన అంతా పోయినారు. వాళ్ళకి భయపడి సీసీ కెమెరాలు కూడా పెట్టినా. మాట్లాడితే గంజా కేసు పెడతామంటారు, ఎస్సీ కేసు పెడతామంటారు. మీరు ఊర్లో ఉంటున్నారంటే మేము పెట్టము, మేము లేదురంటే వాళ్ళ పార్టీ బలంగా వస్తుందంట మెజార్టీ, మేము ఉంటే మెజార్టీ రాదనేసి వాడు అట్లే చెప్తాడు. వాడు చెప్పి చెప్పి కొడతాడు. మేమేమన్నా ఓట్లు వేసామని వేయద్దండా, మాకే వేయండామంటామా, లేదంటే మేమేమన్నా ఎమ్మెల్యేగా నిలవబోతామా? పార్టీ తరఫున మేము కష్టపడతాం.
స్టేషన్లో కంప్లీట్ చేయలేదా?
ఇదే ఆ స్టేషన్లో అయితే అసలు ఎత్తుకోలే.
మీరు కంప్లీట్ చేయలేదా?
మళ్ళీ కంప్లీట్ ఇస్తే కూడా వాడు
పోలీసులు ఏమన్నారు?
చెప్పడానికి లేదన్నా.
పోలీసులు ఏమన్నారు?
కంప్లీట్ మేము పోయి నేరుగా హాస్పిటల్కి వచ్చినాము, అంబులెన్స్లో వచ్చి ఇక్కడ అడ్మిట్ అయినాము. మళ్ళా నిన్న హాస్పిటల్ కాడికి పోలీసు వాళ్ళు నిన్న మధ్యాహ్నం వచ్చి రాసిపోయారు. వాడు రాత్రి కూడా మా ఇంటికాడ పోయేసి ఆ పైన అంతా చుచ్చులు గిచ్చులు అంతా పగలు కొట్టేసిపోయినారు. ఆ కెమెరాలంతా కూడా పగలు కొట్టేసినారు. అంత దారుణంగా వాళ్ళు ఎవరు ఎన్ని కేసులైనా పెట్టినంట. వాడు రవి కూడా డబ్బు వేస్తాడంట, వాడి దగ్గర డబ్బులు బాగుందంట. అంటే కష్టపడి తినేలేదు కదా, ఎవరినన్నా అడగండి. వాడు జీవితంలో భారతమ్మ అనే వాళ్ళ ఇంట్లో పని చేస్తా ఉన్నాడు వెయ్యి రూపాయలకి, ఈ పొద్దుటికి కోట్లతో ఉన్నాడు. యాడదు. ఇంతకు ముందు కూడా మన సిఐ సారు ఎస్ఐ సార్ వాళ్ళ ఇల్లు పోయి సీజ్ చేసి వాడు బెట్టింగ్లో వేల కోట్లు యామారిచ్చినాడని అరెస్ట్ చేసి మళ్ళీ వాడిని కాపాడి వదిలి ఆ కేసు ఉంది వాని పైన. వీడు శివాది మర్డర్ కేసు ఉంది. బండ్లు స్మగ్లింగ్ చేసేది, కార్లు బ్లాక్మెయిల్ చేసేది, రోడ్ల మీద పోలీస్ డ్రెస్ చేసుకొని బెదిరించి వసూలు చేయండి, ఆ కేసులు ఉన్నాయి. అట్లా వాడికి అమరన్న ఎందుకు సపోర్ట్ చేస్తాడో మాకైతే అర్థం కాల. మేము యాపొద్దు అమరన్నకేం ద్రోహం చేయలే, మా పనేమో మేమేమో బతుకుతున్నాం, పార్టీ కోసం కష్టపడినాం. ఇదే అమరన్న ఎమ్మెల్యేగా నిలిచినప్పుడు అప్పుడు మేము కష్టపడలేదా? అమరన్న కూడా మేము కష్టపడలేదా? ఆ అన్న ఎందుకు ఈ మారిగా రవికి చెప్పి ఈ మారికి మా మీద ఇది అంటాడో, మాకేమన్నా అట్లా ఆయనకి కసి ఉంటే మా ముగ్గురే ఉండేది, మా మనూళ్ళు ఇద్దరు ఉండారు. మా కోడలు ఎలాంటే మా ఇంటి బిడ్డ కాదు కదా, వాళ్ళ ఇంటికి అమ్మగారి ఇంటికి పంపించేస్తాం. మేము నలుగురు వస్తాం అమరన్న ఇంటికి. అంత విషయం ఏమన్నా ఇస్తే తాగేసి కావాలంటే ప్రమాణంగా చనిపోతాం, సంతోషంగా పోతాం. ఇట్లా వాళ్ళని వీళ్ళని రౌడీని పెట్టి రవికి చెప్పి కొట్టిపిచ్చే పనులు మాత్రం దయచేసి చెయ్యొద్దని అమరన్న కూడా కాళ్ళు పట్టుకొని అడుక్కుంటా ఉన్నాం. ఇది పది మందిలో ఆయనే డిసైడ్ చేయండి. ఊర్లో మనుషులు పోయి అడగని, ఊర్లో వాళ్ళు భయపడి చేస్తూ ఉన్నారు. వాడు ఆ రాడ్ ఎత్తుకొని తిరుగుతూ ఉంటే ఎవడెవడు వస్తాడో రండా అనేసి వాడు వక్పొద్దులు వక్పొద్దులు నెలలో కురుక్షేత్రం మారి చేసినాడు. ఊర్లో రెండు వందల మంది ఉన్నారు. వాడిని ఎవరు కూడా అడగలే. యాలనో వాడు మాట్లాడితే అమరన్న పేరు చెప్తాడు, రవి పేరు చెప్తాడు.
రవి ఎవరు?
వాడు ఏదో వార్డు నెంబర్గా రెండుసార్లు మా మీద పోటీ చేసి ఓడిపోయినోడు రవి అనేవాడు.
వాడు ఇప్పుడు రూలింగ్ వచ్చేయింది, ఇంక మాకే అన్న చెప్పినాడు మేము చేస్తామంటారు. కడగాలంతా తోసిరి, కడుపు కూటికి లేని వాళ్ళంతా కట్టిన కడగాలు తోసిరి. అదే అమరాన్ని వచ్చి వాళ్ళని చెప్పులతో కొట్టి మళ్ళా కూడా వాళ్ళకి బుద్ధి రాలే. మళ్ళా కూడా అన్న పేరే చెప్తా ఉన్నారు. అది ఏం విషయమో నాకు అయితే అర్థం కాలే. అంతా ఆయన్నే ఊర్లో కనుక్కొని ఎవరినన్నా కూడా పెట్టి మేము ఎవరికన్నా ద్రోహం చేయంటే, మేము ఏమన్నా తప్పులు చేయంటే ఆయన ఏమి చెప్తే కూడా మేము సిద్ధంగా ఉంటాం.
ఏం తినలేదు అన్నము?
ఇంకేం సార్ మీరు అడిగితే మీ విలేకరులు
ఎందుకు మీకు మీ మీద ఇంత ఖర్చు పెట్టుకున్నారు?
నా మీద ఎందుకు పెట్టుకున్నారంటే ముందు మందు అమ్ముతా ఉండ్రి, గంజా అమ్ముతా ఉండ్రి, రోడ్ల మీద అంతా పోతా ఉండ్రి, పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకొని వాళ్ళు పోతా ఉండ్రి, ఐడి డిపార్ట్మెంట్ వాళ్ళు. మా మీద కసి, వీడికి రవికి మైన్ కసి సార్. వానికి డబ్బులు కావాలా, ఎవరికి ఈ శివ అనేవాడికి డబ్బులు కావాలా, వాడు ఏం కావాలంటే ఏం చేసుకోవచ్చు. ఈ సొరకాయల వ్యాపారం చేసా వాడు ఎవరినో చిత్తూరులో ఎత్తుపోయి వేసిరి, వాడిని బంగారు పాలెం చంపేసిరి. ఆ చంపేసి జైలుకి పోయి వచ్చిన వాళ్ళ నుంచి వాడు ఇప్పుడు డాన్ అయిపోయినాడు ఊర్లో. వాడు ఏం చెప్తే అదే జరగాలంట.
సరే, స్టేషన్లో కంప్లీట్ చేసుకోలేదా?
వాళ్ళు ఫోన్లు చేస్తే కూడా ఎత్తలే. మొన్న కంప్లీట్
ఏ ఫోన్ కాదు, కంప్లీట్ రాయించినావు నువ్వు?
కంప్లీట్ ఆల్రెడీ ఇచ్చున్నాం.
ఇప్పుడు జరిగిన కొట్టినప్పుడు ఇచ్చినావా? నువ్వు పోతే కదా.
కొట్టినప్పుడు అంటే మళ్ళీ సార్కి ఫోన్ చేసి సిఐ సార్కి చెప్పినాము.
ఆండ్రాయిడ్ వాళ్ళు వచ్చేసి పోలీసు వాళ్ళు మేము ఫోన్ చేస్తే కూడా రాలేదు
సిఐ సార్కి చెప్తే సిఐ సార్ జీప్
ఫోన్ చేసాను ఒకసారి మా కంప్లీట్ ఇవ్వాలా?
అన్న.
మేము ఏడు ఉన్నాము కదా సార్, హాస్పిటల్లో ఉన్నాము కదా సార్.
ముగ్గురు పడిపోయింటే మేము ఎట్టన్నా ఇచ్చేదే, ఉండేది ముగ్గురు ముగ్గురు.
ఇప్పుడు హాస్పిటల్ ఉన్నారు కదా, ఇప్పుడు రాలేదు వల్ల ఇంటి పైన.
నిన్న వచ్చినారన్న, నిన్న వచ్చినారు.
నన్ను వచ్చి రాసుకుని పోయిరి, నన్ను వచ్చి రాసుకుని పోయిరి. మళ్ళా సిఐ సార్ కూడా పోలీసు వాళ్ళని పంపించి వాళ్ళు వచ్చే లోపల వీళ్ళు పరారైపోయారు. ఇప్పుడు ఊర్లో
ఊర్లో రాత్రి పోయినారు.
మీరు మీకు ఫుల్ అమరన్న మనుషులు నీకు తెలుసా నీకు?
అమరన్న మనుషులే వాళ్ళే చెప్పి చెప్పి కొడతా ఉంటే ఇంకేం చెప్పేది.
చెప్పి చెప్పి కొట్టినారన్న అంట అంటే మళ్ళీ అమరన్న మనుషులు అంట అంటే ఏం చెప్పేది నా? రవిగా అమరన్న చెప్పినాడు, ఈ రవిగాడు ఆయన చెప్పినాడో చెప్పలేదో మనం కరెక్ట్గా తెలియదు మనకి. ఆయన్న పేరు వాడుకొని వీళ్ళు ఇచ్చేస్తున్నారు.
కానీ వీళ్ళు అన్న పేరు చెప్పి వాడుకొని నిండా గొబ్బు చేస్తా ఉన్నారు ఊర్లో. మీరు ఎవరినైనా అడగండి,
ఆయన్న ఒకసారి ఊర్లోకి వచ్చి ఎవరిది మంచి ఎవరిది చెడ్డ అని ఒకసారి ఎన్క్వైరీ చేస్తే జనాలు బాగుపడతారు, ప్రాణాలతో ఉంటారు.
నిండా ఏమైనా ఎక్కువ మాట్లాడితే వాళ్ళ ఇంట్లో కాడ పోయి బంగ్యాకులు పెట్టి వాళ్ళని కేసులు పెట్టించేస్తున్నారా. ఆ పని టపాసులు బాంబులు కూడా తెచ్చి ఇంట్లో వేసినప్పుడు మేము బాధపడలే.
లోపల మా ఇంటికాడ తెచ్చి టపాసులు పెట్టినారంటే
మా ఇంటి పక్కల శిలాపలకాలు పెట్టుంటే అవి ధ్వంసం చేయరు. ఎంతని మేము కూడా ఓపిక పట్టినాము. మా బిడ్డలు పాపను బయట పెట్టేయండ వీళ్ళకి భయపడి. మళ్ళా సిఐ సార్ చెప్పిరనేసి రైటర్ ఫోన్ చేసింది ముందు, రైటర్ చెప్పిరనేసి పదిసార్లుగా చెప్పి వారంగా అడుక్కుంటా ఉండ్రి.
ఊర్లోకి రాకూడదు అంటే ఏం నేనా?
నేను కూడా మా పాప డెలివరీ అయింది అందుకని బెంగళూరులో ఉండాలని చెప్తానే ఉంది. వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేసి మాకు బ్రదరు మీరు దున్నారంట దున్నారంట అంటే మా పిల్లల్ని రమ్మన్నా, మా కోడల్ని అంత అంటే మేము ఐదు మంది కేసు పెట్టింది కాబట్టి.
కేసు రిటర్న్ తీసుకునే వారం కావాలా రానేసి కొడతాడు వాడు. అంటే వీడు చెప్పినప్పుడు మేము రావాలా, వీడు చెప్పినప్పుడు మేము పోవాలా. ఆ శివాకి ఏంటికిదా వీళ్ళు పార్టీ తరఫున వాళ్ళు వాడిని పెట్టుకున్నారో ఉండేది కూడా నాశనం.
ఏ పార్టీ ఏ పార్టీ తరఫున?
వాడు టీడీపీ అండి బా. టీడీపీలో మార్కెట్ ఏదో పోస్ట్ ఇచ్చిండారంట రవికి. నాకు ఇచ్చిండే పోస్ట్కి మీరు సూపర్ బజార్లో ఇచ్చిండారంట.
సూపర్ బజార్
మళ్ళా అదేదో ఎస్సీ సెల్ నెంబర్గా ఇచ్చిండారంట.
సెల్.
మేము అనుకుంటామంటే ఏమి కాంటైనా చేస్తాము, అట్ట పెట్రోల్ బస్ కాల్ చేస్తాము, ఇల్లు కూడా కాల్ చేస్తాము అని చెప్పుకొని రాత్రి అంతా కూడా తిరుగుతూ ఉంటాడు. మాకు ఇప్పుడు
ఇప్పుడు మీకు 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 ఏం న్యాయం కావాలా?
మాకేమి వద్దు, వాడు మమ్మల్ని బయట వస్తే మమ్మల్ని చంపకుండా పోడు. నడి రోడ్లో నూట యాభై మంది జనాల్లో కొట్టినాడు అంటే వాడు తెగాయించుకొని ఉన్నాడు. మమ్మల్ని చంపేస్తే వాడు రవికి ఇంకా ఊర్లో తిరుగులేదంట. మాట్లాడితే అదే చెప్తాడు వాడు. వాడు కష్టపడి తింటే వాడికి అర్థమవుతుంది సార్.
సరే.
వాడు బెట్టింగ్ ఆడి ఇంకా బెట్టింగ్ స్టార్ట్ అయింది. వాడి ఇల్లు కోటి రూపాయలు పెట్టి కట్టినాడు. తినేకి అన్నం లేనివాడికి కోట్లు ఏడ నుంచి వచ్చింది? దాన్ని ఎవరన్నా ఒకసారి ఎంక్వైరీ చేయండి. వాడి మీద ఆల్రెడీ కేసు ఉంది.
మాది గంగవరం మండలము, డ్రైవర్స్ కాలనీ. మేము వచ్చి ఇట్లా తిరుపతి నుంచి వస్తే కేసు సార్ వచ్చి రాజీ చేయాలా, మీ ఫ్యామిలీ వాళ్ళు పిలిపించి మాట్లాడాలని.
ఏం కేసు అది?
ఎలక్షన్కి ముందు మా బండి కాల్ చేసినారు. బండి కాల్ చేసి బండి పగలగొట్టి ఊర్లో ఉండకూడదు మీరు అనేసి ఇంటి ఇంటి లోపల పెట్టిన బండి కాల్ చేసినారు.
బండి ఎక్కడ పెట్టినావు?
కాల్ చేసి అప్పుడు ఆ రోజు వెళ్ళిపోయినాను నేను. మళ్ళీ మొన్న మా నాన్న వచ్చి ఇట్లా సార్ వాళ్ళు రమ్మన్నారు, రాజీ పోవాలంట మాట్లాడతామనేసి పిలిపించినారు. ఆ రోజు నైట్ పాలు తీసుకుని వద్దామనేసి అంగడి కాడికి పోయి పాలు తీసుకుంటాను, వెనకాల నుంచి నేరుగా వచ్చి బండిలో వచ్చి గుద్దేసి రాడ్ ఎత్తుకొని కొట్టినారు.
ఎవరు ఆయన? ఎవరు కొడుకు?
శివ అనేసి వాళ్ళు పిల్లోడు,
ఎవరు కొడుకు? ఎవరు?
డ్రైవర్స్ కాలనీలో శివ అనేసి ఉన్నాడండి. వాళ్ళ ఆయన పేరు వచ్చి నారాయణప్ప. నారాయణప్ప కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఫోన్ చేస్తే కూడా ఫోన్ ఎత్తలేదు.
సరే, స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారా? ఎవరు?
మళ్ళీ నిన్న వచ్చి తీసుకొని పోయినారు. వాళ్ళు ఊర్లో తిరుగుతా ఉన్నారు. వాళ్ళు ఏమన్నా మాట్లాడితే కూడా ఎవరు ఏం పట్టించుకోవాలి, మమ్మల్ని మేమేం చేసినా జరుగుతుంది, మాకు మమ్మల్ని ఎవరు లేదు, అమరన్న మాకు చెప్పినాడు, మీరు ఎవరు మేమేం చేయాలో చేసేయండా, అమరన్న చెప్పినాడు నాకు, నువ్వు రవి అన్న అడగకుండా ఊర్లోకి ఎట్ట వస్తావు, నువ్వు నువ్వు ఊర్లోకి ఎందుకు వస్తావు అనేసి వాడు చెప్పి చెప్పి కొట్టినాడు నాకు.
కొట్టమని అమరాన్ని చెప్పినట్టునా? యా ఊరు?
డ్రైవర్స్ కాలనీలో ట్యాంక్ నేనుండే డ్రైవర్ కాలనీ ఇరవై ఐదేళ్ళు డ్రైవర్.
నువ్వు నువ్వు ఉండేదాడా? నీ ఇంటికి నువ్వు పోతే వాళ్ళకి ఏమంట?
రాకూడదు అమరన్న చెప్పాలా లేదంటే రవి అన్న చెప్తేనే నువ్వు రావాలా?
రవీణ ఎవరు? అమరన్న ఎవరు?
రవి అన్న చెప్పాడు, ఏ అమరన్న చెప్పినాడంట వాళ్ళని ఊర్లోనే పెట్టద్దు వాళ్ళ ముగ్గురిని, అమరన్న చెప్పినాడని చెప్తారు.
వాళ్ళు ఏమన్నా మీకు ఇండ్లు కట్టించినారా? ఎమ్మెల్యే అమరన్నా?
ఏం ద్రోహం చేయనమ్మా అమరన్నకి, ఏం చేయనమో తెలియదు ఆయనకి. మేము అసలు మా పని మేము చేసుకొని బతుకుంటాం, మేము ఇంకా బయట పోయి పని చేసుకున్నాను, వాళ్ళన్నా ఇంకా బంగ్యాకు అమ్ముకొని అది అమ్ముకొని ఊర్లో దర్జాగా వాళ్ళు దొంగతనాలు చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు వాళ్ళు.
ఒకసారి.